జై శ్రీమన్నారాయణ. ఇప్పటి వరకు నా ఛానల్ అయిన ఈశ్వరి గుడిమెట్ల హిందూ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్లోని వీడియోలు చూసిన వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు నుంచి నేను ప్రతిరోజు సాయంత్రం భగవద్గీతలోని రెండు శ్లోకాలను పఠించి ఆ శ్లోకాలకు అర్థాలను కూడా తెలియచేసి మన అందరి చేత భగవద్గీతను చదివించాలని సత్సంకల్పం చేసినాను. అందుచేత ప్రతిరోజు సాయంత్రం భగవద్గీతలోని రెండు శ్లోకాలను పఠించి వాటి అర్థాలను కూడా వివరంగా తెలుసుకుందాం. నాతో పాటు మీరందరూ కూడా భగవద్గీతలోని శ్లోకాలను పఠించాలి అని అనుకున్నవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి భగవద్గీతలోని రెండు శ్లోకాలను మనం అందరం కలిసి పఠించి అర్థాలను తెలుసుకుని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ముందుగా ప్రార్థనా శ్లోకంతో ప్రారంభిద్దాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగం యోగః. మొదటి అధ్యాయంలో శ్లోకాల నుండి ప్రారంభిద్దాం. మొదట ధృతరాష్ట్రుడు ఈ విధంగా సంజయుడితో పలికెను. అదే మొదటి శ్లోకం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులైన ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరియున్న నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేసిరి? సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు పలికెను, ఆ సమయమున రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సమరమునకు మోహించియున్న పాండవ సైన్యంను చూసి ద్రోణాచార్యుని కడగేగి ఇట్లు పలికెను. పశ్చైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడును ద్రుపదపుత్రుడైన ధృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకంగా నిలబడిన పాండవులు ఈ మహాసైన్యంను చూడుము అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్పెను. ప్రతిరోజు ఈ విధంగా మూడు శ్లోకాలను పఠించి వాటి అర్థాలను కూడా మనందరం తెలుసుకుని శ్రీకృష్ణ పరమాత్మ మనకి అందించిన భగవద్గీతలోని సారంను అర్థం చేసుకుందాం. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.